అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం Bhagavadgita కర్మయోగంలో ఈరోజు 24వ శ్లోకాన్ని పరిశీలించుకోబోతున్నాం. utsīdeyur ime లోకా న కుర్యాం కర్మ చేదహం sankarasya cha kartā syām upahanyāmi మాః ప్రజాః. నేను కర్మను ఆచరించకపోతే ఈ లోకాలన్నీ కూడా నశించిపోతాయి. అంతేకాదు, అల్లకల్లోలాలకు గురి అయిపోతారు ప్రజలందరూ. ఎంతో నష్టం వాటిల్లుతూ ఉంటుంది, సాంకర్యం చెలరేగుతూ ఉంటుంది. అందుకు నేను కర్మని ఖచ్చితంగా చేయవలసి ఉన్నది, నేను బాధ్యుడను. అందుకే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్తతే. అంటే శ్రేష్ఠుడు దేనిని ప్రమాణంగా తీసుకొని ఆచరిస్తూ ఉంటాడో తక్కిన వాళ్ళందరూ కూడా దానినే ప్రమాణంగా తీసుకొని ఆచరిస్తూ ఉంటారు. ఒక ఇంట్లో తండ్రి ఏ మార్గాన్ని అయితే అనుసరిస్తూ ఉంటాడో పిల్లలు కూడా ఆ మార్గాన్నే అనుసరిస్తారు. తల్లి ఎలా అయితే ఇంటిని తీర్చిదిద్దుతూ ఉంటుందో పిల్లలు కూడా ఆ మార్గంలోనే వెళ్తూ ఉంటారు. అందుకే మన సనాతన సాంప్రదాయంలో నిరంతరం కూడా మన పూర్వీకులు ఏదైతే ఆచరించారో, సత్సాంప్రదాయాలను కొనసాగించారో అవన్నీ కూడా తర్వాత వాళ్ళు అలాగే తీసుకొని వస్తూ ఉంటారు. అందుకే వాళ్ళు ఆచరించకపోతే తర్వాత వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కాబట్టి భగవంతుడు నేను కానీ ఆచరించకపోతే పెద్ద నష్టానికి, గొప్ప నష్టానికి గురి అయిపోతాము అని తెలియజేస్తూ ఉన్నారు. శ్రేష్ఠుడైన వాడు కర్మలను నిరంతరం చేస్తూ ఉంటే తక్కిన వాళ్ళు కూడా తదనుగుణంగా ప్రవర్తిస్తూ వెళ్తూ ఉంటారు. అంటే ధర్మాచరణలో మనం చేయవలసింది ఏమిటంటే, ముందు గురువుని అనుసరించే శిష్యుడు వెళ్తూ ఉంటాడు, తల్లిదండ్రుల్ని పెద్దల్ని అనుసరించే పిల్లలు నడుస్తూ ఉంటారు. కాబట్టి మనమే సరైన కర్మలు చేయకపోతే ఇంకా తక్కిన వాళ్ళు ఎలా చేస్తారు? నేను కానీ కర్మల్ని చేయకపోతే గొప్ప నష్టం, గొప్ప హాని కలుగుతుంది. సాంకర్యాన్ని చేసేవాడిని అవుతాను, అంటే కులనాశనాన్ని కూడా కలిగించేవాడిని అవుతాను, ప్రజా నష్టం వాటిల్లుతుంది. ఖచ్చితంగా కర్మలు చేసే తీరాలి. నేను చేయకపోయినా చేసినా పర్వాలేదు, నాకు ఎవ్వరూ ఏమీ అనరు. కానీ లోకం దృష్టిలో ఉంచుకొని అందరినీ కాపాడవలసిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను కర్మలు చేస్తూనే ఉంటాను అర్జున అని ఈ శ్లోకం ద్వారా భగవానుడు గొప్ప కర్మ సిద్ధాంతాన్ని మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. స్వస్తి.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.